మీ డాక్టర్ ఇన్స్టాగ్రామ్ లో అప్డేట్ చేస్తున్నారు పెట్టుకున్నారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాకు ఒకటి మాట చెప్పింది మేము బుల్లెట్ ప్రూఫ్ కార్ లో తిరుగుతాం కుండా సూర్య ఒక కార్ లో తిరుగుతుంది కుండా తీసుకున్నప్పటిలో ఒక తిరుగుతాయి ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి ఎవ్వరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి ఆలోచనలు మేము షేర్ చేసుకునే పద్ధతి మాకు ఉండదు వారి ఆలోచన ఉంది వారి మంత్రి పదవి ఉంది ఇప్పుడు ఫారెస్ట్ గురించి మాట్లాడినప్పుడు వాళ్ళ దగ్గరికి పోయి మీరు ఏ గుత్తి గుర్తికోయలకు న్యాయం చేయకుండా ఉండాలని చెప్పదు కదా సంబంధం న్యాయం చేయాలని కూడా ఇప్పుడు చెప్పిన అదే పద్ధతిలో ఎవ్వరి ఆలోచన వాళ్ళకు ఉంటుందన్నా ఇలా కుటుంబంలో అందరు కుటుంబాలకే చెప్పాలని రూల్ లేదు మా అన్న ఉన్నాడు మరి మా అన్న చెప్పినట్టు మా అన్న కూడా మా కుటుంబంలో సత్యం ఉంటారని మా కుటుంబంలో ఒక భాగం ఆయనే మీటింగ్లోకి పోతాడు మొదలు కూర్చుంటాడు ఆయన ఈయనెవ్వరూ ఆయన అడుగుతాడు ఎందుకంటే ఎవరెవరు అనుకునేది సాయంత్రం వచ్చి మనం అంతే తప్ప మరి మా పాప అనుకునేది నాకేం తెలుసు లండన్ నుంచి వచ్చింది అసలు నేను నిన్ననే వచ్చిన మరి ఇంకా మా మనోరాత్రం కూడా మాట్లాడలేదు మరి మా మా మనోరాలు నేను అమ్మాని తిక్కుత మరి స్మితా పటేలు ఏమున్నది ఏంటంటే మాది గుట్టలు కూడా దంపతుల కూతురు మాలో ప్రవహించేది రాజకీయ రక్తం ప్రజాసేవ ఆలోచన అది దానికి వంశపారపర్యంగా రావడంలో తప్పు లేదు అది ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడంలో తప్పు లేదు దాని ఆలోచన ఎవ్రీథింగ్ తన ఫ్యూచర్ ఏంటో తను సెలెక్ట్ చేసుకునే అధికారం తనకు ఉన్నది కాబట్టి ఆ ఉద్దేశంతో తను పెట్టుంటేది కాబట్టి దాన్ని క్వశ్చన్ చేసే అధికారం మాకు లేదు భవిష్యత్తులో పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటాం కానీ ఎక్స్పెక్టింగ్ తను ఎక్స్పెక్టింగ్ అని చెప్పి పెట్టుకుంది దాంట్లో తప్పింది వైశ్యులు అందరూ కూడా గత పదేళ్ళ బట్టి అక్కడ వైశ్యులు ఇబ్బంది పడుతుండ్రు అక్కడ వైశ్య సత్రం అనేది ఉంటుంది దానికి నెలకు